మనస్ఫూర్తిగా నా ఉదయపూర్వక నమస్కారం అలాగే ఎంఎస్కో విజయ్ కుమార్ గారికి నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను విజయవాడ బుక్ ఫెస్టివల్ మున్సిపల్ స్టేడియంలో గత సంవత్సరాలుగా నిర్వహిస్తూ నన్ను ఆహ్వానించారు ముందు ఆహ్వానించినప్పుడు నేను అడిగాను ఎక్కడ అంటే వేరే స్టేడియం పేరుతో చెప్పారు నాకు దేనికి అంటే రెగ్యులర్గా ఉండే మున్సిపల్ స్టేడియం ఇవ్వట్లేదు దీనికి అంటే ఎనీ మున్సిపల్ స్టేడియం బేసిక్ స్పోర్ట్స్ కోసం కదా స్టేడియంస్ ఉంటాయి అందుకని పుస్తకాలకి మన బుక్ ఎగ్జిబిషన్కి మేము అందుకని ఇవ్వట్లేదు అనేది ప్రభుత్వ అధికారులు చెప్పారని మనోహర్ నాయుడు గారు దృష్టికి తీసుకొస్తే వెంటనే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సెక్రటరీ గారికి కన్నబాబు గారికి అలాగే గౌరవ ముఖ్యమంత్రి గౌరవ మంత్రి ఆనరబుల్ మినిస్టర్ ఫర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అండ్ అర్బన్ డెవలప్మెంట్ వారికి కూడా తెలియజేశాను నారాయణ పొంగూర్ నారాయణ గారికి కూడా ఖచ్చితంగా మున్సిపల్ స్టేడియంస్ ఆరోగ్యానికి రన్నింగ్ కావచ్చు స్పోర్ట్స్ కావచ్చు నేను చెప్పింది నేను ఎందుకు ఇవ్వాలి మనం దీనికి అనడానికి ఒకటే మాట చెప్పాను బుక్స్ ఆఫ్ ద ట్రైనింగ్ వెయిట్స్ ద మైండ్ శారీరక దారికి పరిగెట్టడాలు ఇవన్నీ ఎంత అవసరమో పుస్తకాలు కూడా ట్రైనింగ్ వెయిట్స్ ఆఫ్ మై అందుకని ఆ మాట చెప్పగానే వెంటనే పర్మిషన్ ఇచ్చినందుకు ముందుగా కన్నబాబు గారికి పొంగూరు నారాయణ గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను ఎందుకంటే మీకు ఎందుకు ఇక్కడే ఉండాలంటే మీకు అందుబాటులో ఉంటుంది ఇక్కడ సిటీ మధ్యలో ఉన్నది మీరు రావడానికి బాగుంటుంది నాకు నా పరిస్థితి ఎలా ఉంది అంటే ఒక చిన్నబ్బాయిని అమ్మానా ఒక ఆట స్థలం క్రీడా స్థలానికి తీసుకెళ్లి కానీ ఒక టాయ్ షాప్కి తీసుకెళ్లి కానీ ఒక బొమ్మల దుకాణానికి తీసుకెళ్లి కానీ అతన్ని కూర్చోబెట్టి అలాగే అతని కంట్రోల్గా పక్కన కూర్చోబెడితే వచ్చిందేమో బొమ్మలు చూడటానికి కొనుక్కోవాలి మాట్లా ఇవన్నీ మాట్లాడు తల్లిదండ్రులు కూర్చొని హోల్డ్ చేసి మిగతా మాట్లాడితే ఎలా ఉంటుందో నా పరిస్థితి అలా ఉంటుంది చుట్టుపక్కల నేను ఎంఎస్కే విజయకుమార్ గారు వచ్చిన పాపం కూడా నాకు ఇంతసేపు నాకు తెలియదు లేదంటే ఇప్పటికే నేను ఏమంటు దీపం వెలిగించి వెళ్ళిపోయే మైండ్ సెట్ లో ఉన్నాను నేను అంటే ఎందుకు సరదా ఎందుకు చెప్తున్నానంటే నేను నాకు జీవితంలో ధైర్యం ఇచ్చింది నిలబడ నాకు నిలబడే ధైర్యాన్ని ఇచ్చింది నా పుస్తకాల ధైర్యాన్ని ఇచ్చింది నేను ఎప్పుడు ఎంత ఈ సందర్భంగా నాకు ఒక పుస్తకాల షాప్ రన్ చేసే నా